హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో CKD అనగా క్రానిక్ కిడ్నీ డిసీజ్ ట్రీట్మెంట్లో ఎలాంటి అంశాల ఆధారంగా ట్రీట్మెంట్ జరుగుతుందో తెలుసుకుందాం. అందరూ అనుకుంటుంటారు క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనగానే డయాలసిస్ అని. కానీ ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఒక క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్ని చాలా కాలం పాటు, చాలా సంవత్సరాల పాటు డయాలసిస్లోకి రాకుండా చూసుకోవచ్చు. మరి ఈ CKD పేషెంట్స్కి వైద్యం చేసేటప్పుడు నెఫ్రాలజిస్ట్ ఎలాంటి అంశాల మీద ఫోకస్ చేస్తారో ఆ అంశాల గురించి పేషెంట్స్ కూడా అవగాహన ఉండాలి. దెర్ఫోర్ ఈ CKD treatment మెడిసిన్స్తో తీసుకునేటప్పుడు ఎలాంటి అంశాల గురించి డాక్టర్స్కి, పేషెంట్స్కి ఇద్దరికీ అవగాహన ఉండాలో తెలుసుకుందాం. CKD ట్రీట్మెంట్లో మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ యొక్క ప్రోగ్రెషన్ని తగ్గించుకునే మెడిసిన్స్. మనందరికీ తెలుసు ఈ CKD అనేది ఒక లాంగ్ టర్మ్ ప్రోగ్రెస్ కంటిన్యూస్గా అయ్యే ఒక డిసీజ్ అని. ఈ CKDని మనం ఆపలేం. కానీ ప్రాపర్గా డైట్ కంట్రోల్ చేయడం వల్ల, ప్రాపర్గా మెడికేషన్స్ వాడుకోవడం వల్ల ఈ CKD పెరిగే స్పీడ్ని గణనీయంగా తగ్గించుకోవచ్చు. దెర్ఫోర్ CKD ఉన్న ప్రతి ఒక్క పేషెంట్స్ కూడా ఈ CKD progression కోసం మీ నెఫ్రాలజిస్ట్ ఎలాంటి స్టెప్స్ తీసుకుంటున్నారో డిస్కస్ చేసుకోవాల్సి వస్తుంది. CKD ట్రీట్మెంట్లో గుర్తుపెట్టుకోవాల్సిన రెండో అంశం కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ని తగ్గించుకోవడం. అంటే CKD వచ్చిన తర్వాత కూడా కిడ్నీ పనితీరు తగ్గడానికి బయట నుంచి పనిచేసే కొన్ని రకాల ఫ్యాక్టర్స్ కారణమవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, బీపీ బొత్తిగా కంట్రోల్లో లేకున్నా క్రియాటిన్ పెరిగే స్పీడ్ విచ్చలవిడిగా పెరుగుతూ ఉంటుంది. లేక షుగర్ కంట్రోల్గా లేకున్నా క్రియాటిన్ విచ్చలవిడిగా పెరుగుతూ ఉంటుంది. లేక ఇన్ఫెక్షన్స్ మాటిమాటికి వస్తున్నా క్రియాటినిన్ ఒక స్టెప్ లాడర్ తరహాలో పెరుగుతూ ఉంటుంది. దెర్ఫోర్ ఇట్లాంటి కాంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ని తగ్గించుకోవడం కూడా పేషెంట్స్ యొక్క విధి, నెఫ్రాలజిస్ట్ యొక్క విధి. ఈ CKDలో ట్రీట్మెంట్లో గుర్తుపెట్టుకోవాల్సిన మూడో అంశం CKD ఉన్నప్పటికీ కూడా సిమ్టమ్స్ లేకుండా చూసుకోవడం. అంటే ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ వల్ల కాళ్ళ వాపులు రావడం, మొహం వాపులు రావడం, లేదా బాడీలో వాటర్ కంటెంట్ పెరిగిపోయి మాటి మాటికి ఆయాసం వస్తూ ఉండడం, లేదా ఈ CKD వల్ల వేరే రకాల శరీర భాగాల మీద ఎఫెక్ట్ పడడం. సో నెఫ్రాలజిస్ట్తో డిస్కస్ చేసుకుని ఈ సిమ్టమ్స్ తగ్గించుకోవడానికి ఎలాంటి ట్రీట్మెంట్లు అవసరం అవుతాయి, మీరు మీ వైపు నుంచి ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలో డిస్కస్ చేసుకోండి. CKD patients గుర్తుపెట్టుకోవాల్సిన నాలుగో అంశం, ఏ పేషెంట్ కూడా కిడ్నీ యొక్క పనితీరు తగ్గడం వల్ల డైరెక్ట్గా ఇబ్బంది పడరు. ప్రతి ఒక్క CKD patient కూడా ఈ CKD వల్ల వేరే శరీర భాగాలు అనగా మెదడు, lungs, heart or other organ systems మీద ఎఫెక్ట్ రావడం వల్ల వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని కోల్పోతూ ఉంటారు. దెర్ఫోర్ ఈ CKD ఉన్నప్పుడు కూడా ఈ CKD యొక్క ప్రభావం వల్ల వేరే శరీర భాగాలు ఇబ్బందులు పడుకోకుండా ఎలాంటి మెడిసిన్స్ వాడుకోవాలో, ఎలాంటి మెడిసిన్స్ వాడబడుతున్నాయో, పేషెంట్స్ ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలో మీ డాక్టర్స్తో డిస్కస్ చేసుకోవాల్సి వస్తుంది. CKD patients గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత కీలకమైన అంశం వారి గుండెని కాపాడుకోవడం.
ప్రపంచవ్యాప్తంగా ఇప్పటిదాకా జరిగిన ప్రతి ఒక్క రీసెర్చ్ స్టడీలో కూడా CKD పేషెంట్కి ఒక మేజర్ రిస్క్ ఫ్యాక్టర్ వారి హార్ట్ అని తెలిసింది. అంటే CKD పేషెంట్స్ వారి కిడ్నీ కంటే కూడా వారి గుండె వల్ల ఎక్కువ అవస్థలకు లోనవుతూ ఉంటారు. దేర్ఫోర్ CKD పేషెంట్స్ ప్రతి ఒక్క సంవత్సరం వారి కార్డియాలజిస్ట్ని కలిసి వారి గుండె యొక్క పనితీరు తెలుసుకొని, ఒకవేళ పనితీరు తగ్గితే పనితీరు మరీ తిరిగి ఆప్టిమైజ్ చేయడానికి ఏమేం చేసుకోవాలో తెలుసుకోవాల్సి వస్తుంది. CKD పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన లాస్ట్ అంశం వారి డయాలసిస్ని పోస్ట్పోన్ చేయడానికి ఎలాంటి మెజర్స్ తీసుకోబడుతున్నాయనేసి. అంటే కొన్ని రకాల మెడిసిన్స్ అర్లీ దశలో వాడడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ డపాగ్లిఫోజోన్ ఆ టెల్మిసార్టాన్ లాంటి మందులు అర్లీ దశలో వాడడం వల్ల ఈ CKD అనేది, ఈ పర్మనెంట్ కిడ్నీ డిసీజ్ అనేది పెరిగే స్పీడ్ని చాలా వరకు స్లో చేసుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ మెడిసిన్స్ని కేవలం అర్లీ దశలో మాత్రమే వాడగలరు. అంటే ఎంత త్వరగా CKDని గుర్తుపడితే, ఎంత త్వరగా ఈ మెడిసిన్స్ వాడుకోగలిగితే ఆ CKD progress అయ్యే దశలు కావచ్చు లేక స్పీడ్ని కావచ్చు గణనీయంగా తగ్గించుకోవచ్చు. CKD పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన చివరి అంశం, వారి కిడ్నీ డిసీజ్ యొక్క స్పీడ్ పెరిగే కొద్దీ, వారి CKD యొక్క స్టేజ్ పెరిగే కొద్దీ కిడ్నీ మార్పిడి ఎప్పుడు చేయించుకోవాలి, డయాలసిస్ ఎప్పుడు చేయించుకోవాలి, లేక డయాలసిస్ ఎంటర్ అయ్యే ముందు ఎలాంటి ప్రిపరేటరీ స్టెప్స్ తీసుకుంటే డయాలసిస్ కానీ ట్రాన్స్ప్లాంట్ కానీ ల్యాండింగ్ స్మూత్గా ఉంటుందో మీ డాక్టర్ గారితో మొహమాటం లేకుండా డిస్కస్ చేసుకోవాల్సి వస్తుంది. దేర్ఫోర్ CKD ఉన్నప్పటికీ కూడా పైన చెప్పిన అంశాల గురించి తిరుగులేని కమాండ్ ఉండడం వల్ల, పైన చెప్పిన అంశాల గురించి మీరు నాలెడ్జ్ పెంచుకోవడం వల్ల CKD ఉన్నప్పటికీ కూడా ఈ CKD యొక్క స్పీడ్ని గణనీయంగా తగ్గించుకోవచ్చు. ఆ CKD ఉన్నప్పుడు కూడా ఫ్యూచర్లో క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుండే విధంగా చూసుకోవచ్చు.